UDISE plus మనకు అదనంగా అంటే ఆంధ్రప్రదేశ్ స్టేట్ గవర్నమెంట్కి సంబంధించి కొన్ని ప్రశ్నలకు జవాబులు ఎంటర్ చేయమని మనకు మెసేజ్లు వస్తున్నాయి. సో దానికోసం మనం ఇక్కడ school profile UDISE plus school profile అని ఎంటర్ చేసి సెర్చ్ చేసినట్లయితే మనకు ఈ వెబ్ పేజ్ అనేది ఓపెన్ అవుతుంది. ఈ వెబ్ పేజీలో మనకు ఇక్కడ క్లియర్ కనిపిస్తుంది, ప్రొఫైల్ అండ్ ఫెసిలిటీ కనిపిస్తుంది. సో ఆ ప్రొఫైల్ అండ్ ఫెసిలిటీ పైన క్లిక్ చేయండి. క్లిక్ చేసిన తర్వాత మనకు ఇలాగ పైనకి ఇలాగ స్క్రోల్ చేసినట్లయితే section one, section two, section టూలో లాస్ట్ చూసారా, list of questions to be added in UDISE portal A P state specific questions. So Andhra Pradesh state కి సంబంధించి కొన్ని ప్రత్యేకమైనటువంటి ప్రశ్నలు ఇక్కడ ఉన్నాయి. దీనికి ఖచ్చితంగా ఆన్సర్ చేయవలసి ఉంటుంది. ఆన్సర్ చేసి సేవ్ చేయాలి. అందులో ఎగ్జాంపుల్ గా మనకు పక్క బౌండరీ ఉందా లేదా, లైబ్రరీ ఉందా లేదా, లైబ్రరీ రికార్డు మెయింటైన్ చేస్తున్నారా లేదా, అలాగే ప్లే గ్రౌండ్ ఉందా లేదా, ఉంటే ఎన్ని మీటర్లు, రెండు వందల నుంచి నాలుగు వందల మీటర్లు ఉందా లేదా, ఖోఖో గేమ్స్, వాలీబాల్, అలాగే ప్యారలల్ బార్, హారిజాంటల్ బార్, అలాగే ఇవన్నీ కూడా ఆడిస్తున్నారా లేదా, ప్లే గ్రౌండ్ ఏరియా పెద్దది ఉందా లేదా, అలాగే మనకు chess, carrom board, indoor games ఏవైతే ఉన్నాయో వాటిని ఆడిస్తున్నారా. సో ఇలాగ మనకు ఆంధ్రప్రదేశ్ స్టేట్ గవర్నమెంట్ కి సంబంధించి కొన్ని క్వశ్చన్ మనకు ఇవ్వడం జరిగింది. అయితే ఇందులో మనకు పాఠశాల యొక్క ఆర్గనైజేషన్ కోడ్ ఒకటి, అలాగే డిడిఓ కోడ్ ఒకటి ఎంటర్ చేయమంటుంది. వాటి కోసం నిధి యాప్లోకి వెళ్ళి మనం లాగిన్ అయ్యి అక్కడ ప్రొఫైల్ సెక్షన్లోకి వెళ్ళినట్లయితే మనకు ఆ రెండు కూడా కనిపిస్తాయి. అలాగే నియరెస్ట్ పోలీస్ స్టేషన్ నంబర్ కానీ, అలాగే నియరెస్ట్ హాస్పిటల్ నంబర్ కూడా ఎంటర్ చేయవలసి ఉంటుంది. దీనిలో మనకు ఇక్కడ ఫిఫ్టీన్త్ క్వశ్చన్ వచ్చేసరికి కిచెన్ గార్డెన్ ప్రాపర్లీ మెయింటైన్ చేస్తున్నారా లేదా అనేది మనం ఇక్కడ ఎంటర్ చేయవలసి ఉంటుంది. ఐఎఫ్పికి సంబంధించి, స్మార్ట్ టీవీకి సంబంధించి అన్ని కూడా ఎంటర్ చేయాలి. అలాగే స్కూల్ బిలాంగ్స్ టు మనకి టచ్ చేసినట్లయితే, సెలెక్ట్ దగ్గర టచ్ చేసినట్లయితే మనకు అది పంచాయతీయా, మేజర్ పంచాయతీ మనకు అడుగుతుంది. సో దాన్ని ఏదో మన మన పంచ ఏదైతే దాన్ని సెలెక్ట్ చేయాలి. సెలెక్ట్ చేసిన తర్వాత మనకు సెక్రటరీ డీటెయిల్స్ అడుగుతుంది. ఏ సెక్రటరియట్లో మనం ఉన్నామనేది ఎంటర్ చేయాలి. అలాగే మనకు ఉన్నటువంటి ఇంటర్నెట్ కనెక్షన్ అనేది దేనికి సంబంధించింది అనేది తీసుకోవాల్సి ఉంటుంది. డిడిఓ కోడ్ అడుగుతుంది. ఈ డిడిఓ కోడ్ను అలాగే ఆర్గనైజేషన్ కోడ్ రెండు కూడా నిధి యాప్లో మనం లాగిన్ అయిన తర్వాత ప్రొఫైల్ సెక్షన్లోకి వెళ్ళినట్లయితే పర్సనల్ ఇన్ఫర్మేషన్లో మనకు కనిపిస్తుంది ఇదంతా కూడా. సో దానిని అందులో ఉన్నటువంటి ఆర్గనైజేషన్ కోడ్ ఇక్కడ ఎంటర్ చేయండి. డిడిఓ కూడా ఎంటర్ చేయవలసి ఉంటుంది. అలాగే ఎన్ఓసి, నో అబ్జెక్షన్ సర్టిఫికేట్ మన ఫైర్ నుంచి తీసుకున్నామా లేదా, ఎస్ అయితే ఆ డీటెయిల్స్ ఎంటర్ చేయాలి, నో అయితే నో అని సింపుల్గా ఎంటర్ చేసేయండి. అలాగే available in land in acres, మన ఎన్ని ఎకరాల ల్యాండ్ అనేది ఇక్కడ మనకు అవైలబిలిటీలో ఉంది, ఒకటి ఒకటి రెండు ఎన్ని అయితే ఎన్ని మన ఎన్ని ఎకరాలు అయితే మనకు ల్యాండ్ ఉంటుంది దాన్ని ఎంటర్ చేసేయండి. సెంట్లు కూడా కింద ఎంటర్ చేయవచ్చు. అలాగే nearest police station contact number అడుగుతుంది. సో నియరెస్ట్ పోలీస్ స్టేషన్ ఏదైతే మనకు ఉంటుందో దాని ఆ కాంటాక్ట్ నంబర్ ఇక్కడ ఎంటర్ చేసేయండి.
పోలీస్ స్టేషన్ యొక్క ఎంటర్ చేసిన తర్వాత నియరెస్ట్ హాస్పిటల్ నంబర్ కూడా అడుగుతుంది. అసలు నియరెస్ట్ హాస్పిటల్ నంబర్ కూడా మనం ఇక్కడ ఎంటర్ చేయాలి. ఎంటర్ చేసిన తర్వాత మనకు ఇక్కడ best available mobile signal, mobile సిగ్నల్లో అంటే మనకు ఎయిర్టెల్, వోడాఫోన్ ఏవైతే జియో అలా ఏదైతే మనకు బెస్ట్గా నెట్వర్క్ ఎక్కువగా ఉన్నటువంటి అడుగుతుంది. సో దానిని మనం ఇక్కడ చూజ్ చేసేయండి. నాలుగు నాలుగిట్లో మాకు ఇక్కడ నాలుగు ఉన్నాయి నా ఏరియాలో. So next available signal to next availability ఏది ఉంది దాన్ని ఇక్కడ మనం ఇక్కడ ఎంటర్ చేయండి. డైలీ అటెండెన్స్ డిస్ప్లే చేస్తున్నారా బోర్డు పైన అడుగుతుంది. ఎస్ అయితే ఎస్, నో అయితే నో తీసుకోండి. అలాగే కంప్లైంట్ బాక్స్ అనేది వన్ జీరో ఎయిట్ నైన్ ఉందా లేదా అని అడుగుతుంది. అలాగే డొనేషన్స్ ఏవైతే తీసుకున్నారా లేదా, తీసుకుంటే ఎస్, లేదా లేదైతే నో తీసుకోండి. నో తీసుకుని సేవ్ బటన్ పైన క్లిక్ చేసినట్లయితే మనకు ఇవన్నీ కూడా సేవ్ అవుతాయి. సేవ్ అయితే సేవ్ అయితే మనం సక్సెస్ఫుల్గా ఎంటర్ చేసినట్టే. Thank you.